నారాయణఖేడ్ మున్సిపాలిటీ పట్టణ ప్రజలకు, అభిమానులకు, కార్యకర్తలకు, మరి సోదర సోదరీమణులకు అందరికీ నా యొక్క నమస్కారములు. నేను మహేంద్రకర్ వివేకానంద్. ఈసారి పదమూడవ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండవసారి పోటీలో నిల్చున్నాను. పోయినసారి నాకు అభిమానించి మంచి మెజారిటీతో గెలిపించారు. మన పార్టీ లేకున్నా కానీ నాకు గెలిపించారు. అందరి ప్రజలకి నా నేను కృతజ్ఞుణ్ణి. వారికి ఆ కృతజ్ఞతా భావం చేయాలని నేను నా వార్డు కోసం రెండు బోర్లు వేయించాను, ఐదు ఐమాక్స్ లైట్లు వేయించాను, మరియు డ్రైన్ డ్రైన్స్ అన్ని డ్రైన్స్ వర్క్ చేయించాను, సీసీ రోడ్లు వేయించాను. అని ప్రజలకు ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేసినప్పుడల్లా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేశాను బాగానే. ఇప్పుడు కూడా మీ అందుబాటులో ఉండి మీకు సేవ చేయడానికి మళ్ళీ నేను సిద్ధంగా ఉన్నాను. నాకు ఇంకొక అవకాశం ఇవ్వగలరని. అప్పుడు మన పార్టీ అధికారంలో లేనప్పటికీ అంత అభిగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను. ఇప్పుడు మన పార్టీ ఉంది, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన ఎంపీ గారు ఉన్నాడు ఉన్నారు, మరి మన పార్టీ ఉంటుంది. ఇప్పుడు ఇంకా అందుబాటులో ఉండి ఇంకా చాలా అభివృద్ధి చేయిస్తానని మీరు నాకు ఇంకొక అవకాశం ఇవ్వగలరని కోరుతూ నమస్కారములు.